జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మన దేవుడు మారని దేవుడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో ప్రకాశించడానికి మనం అందరం మరి ఆయన నామాన్ని గొప్ప చేయాలన్నా ప్రకాశించాలన్నా ముందుగా మనం ఏం చేయాలండి? ప్రార్థించాలి. మరి ప్రార్థించారా? మరి వాక్యం చదివారా? వాక్యం చదివిన తర్వాత కూడా ప్రార్థన చేసుకోండి. అది మన జీవితానికి ఎంతో నెమ్మదిస్తుంది. అలాగే చాలామంది నా మరి వాయిస్ రికార్డులే పెడుతూ ఉంటున్నారు. చాలా నేను చూసుకోలేకపోయాను, ఎందుకంటే నాది వాట్సాప్ డిలీట్ అయిపోవడం వల్ల, ఫోన్ గ్రూప్స్ ఎక్కువ అయిపోవడం వల్ల స్టక్ అయిపోయిందండి. దానివల్ల నేను వాక్యాలు షేర్ చేయలేకపోయాను. అందుకు నన్ను క్షమించండి. అలాగే నా కోసం ప్రార్థన చేయండి. అలాగే ఆల్మోస్ట్ ఈ గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి. మరి ఈ పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, ప్రభుత్వం ఎక్కువ గడపాలి. ఇలా మీకు దేవుడి కృపను పెట్టి, దేవుడి నడుపును పెట్టి కొన్ని మాటలు మీకు అందచేయాలి, నేను బలపడాలి. ఇవన్నీ దేవుడు ముందుకు జరిగించి తీసుకెళ్ళాలని ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము హెబ్రీయుల పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదో. యేసుక్రీస్తు నిన్న నేడు నేడు ఒకే రీతిగా ఉన్నాడు. నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకు ఒకే రీతిగా ఉన్నవాడు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనం కలిగి ఉన్న దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. ఉన్నవాడైనా ఆయన పేర్లోనే ఉన్నవాడు అని ఉందండి కదండి. దేవుడు మార్పు లేనివాడు. అంత మార్పు లేని దేవుని మనం కలుగుండి మనం మారిపోతూ ఉంటాం. నా కోసం ఏం చేస్తారు దేవుడు? అందరికీ ఏం సిద్ధపరచు, నీకు అది సిద్ధపరిచాడు. కానీ అందరిలాగా మనం చేయలేదు, ఆయన స్వరూపంలో చేసుకున్నాడు. నీకున్న పోలికలు పక్కోళ్ళకు ఉండవు, పక్కోళ్ళు ఉన్న పోలికలు మనకు ఉండవు. మనం అనుకుంటాం, అయ్యో ఆవిడ పోలు ఆవిడ కళ్ళులా ఉన్నాయి కదా, ఈవిడికి ఈవిడ ముక్కులా ఉన్నాయి కదా అనుకుంటాం. కాదు కాదు, అసలు దేవుడి ఒక్కళ్ళ ముద్దలు ఒకరికి లేకుండానే చేశాడండి కదండి. అంతేకాదు, మనల్ని ఏం సిద్ధపరిచాడో ఆయనకి బాగా తెలుసు. కానీ ఆ సిద్ధపరిచింది ఏంటో మనకు తెలియాలంటే ఆయన దగ్గర కనిపెట్టి ప్రార్థన చేయాలి. అంతే తప్ప దేవుడు పక్షపాతవాడు కాదండి. పక్షపాతాలు చూపించాడు. పక్షపాతాలు చూపించాలంటే మనం చూపించాలి. కుల కుల భేదాలని, మత భేదాలని, లేదంటే ఆ వారది వీరిది లేకపోతే పెద్ద పిల్లోడు ఒకలాగా, చిన్న పిల్లోడు ఒకలాగా, అత్తమామలు ఒకలాగా, తల్లిదండ్రులు ఒకలాగా, ఆడపడుచులు ఒకలాగా, అక్క చెల్లెలు ఒకలాగా, అన్నదమ్ములు ఒకలాగా, తో తోడళ్ళు ఒకలాగా, బామ్మర్దులు ఒకలా, ఇలాగ అన్ని పక్షపాతాలు మన దగ్గర నుంచే వస్తాయి. మనకు అలాంటి పక్షపాతాలు లేవనుక లేకుండా ఉంటే కనుక నా మాట నేను చెప్తున్నానండి, అత్తాకోడలైనా తల్లిదండ్రులైనా ఒకేలా చూసుకుంటారు. హల్లెలూయా. మామ అల్లుడైనా కొడుకు తండ్రి అయినా ఒకేలాగా ఉంటారండి. బామ్మర్దులైనా అన్నదమ్ముల్లాగా ఉంటారు, అన్నదమ్ముళ్ళైనా బామ్మర్దుల్లాగా ఉంటారు. అవునా లేదండి? తోడళ్ళు ఎవరైనా ఎలాగుంటారంటే కుటుంబ బంధాలు ఒకే ప్రేమను ప్రేమిస్తే కనుక, యథార్థమైన ప్రేమను కలిగి ఉంటే కనుక, మనలో మచ్చలేని ప్రేమను, దేవుడు ప్రేమ కలిగి ఉంటే కనుక ఆల్మోస్ట్ వారి కుటుంబం ప్రేమతో నింపుపడి ఉంటుందండి. వారి సంఘం ప్రేమతో కలిగి ఉంటుందండి. హల్లెలూయా. ప్రేమను కలిగి ఉంటుందండి. ప్రేమ ప్రతిరూపంగా నిలిచిపోతాయండి అలాంటి సంఘాలు. పచ్చపాతలు లేనివారు, ఆ కుల భేదాలు లేనివారు. అంటే ఒకరితో ఒకరినేమో వాళ్ళకి నచ్చితే ఒకలాగా, నచ్చకపోతే ఒకలా చూస్తారు కొంతమంది. వాళ్ళ మాట వింటే ఒకలాగా, వాళ్ళ మాట వినకపోతే ఒకలాగా. తర్వాత వారు చాలాసార్లు చెప్తారు, చెప్పినా సరే వీళ్ళు వినకపోతే వాళ్ళని పక్క పెట్టేస్తారు. పక్క పెట్టడమే కాదు, వాళ్ళతో ఏదైనా రెండు మూడు సార్లు బై మిస్టేక్స్ వచ్చినాయి అనుకోండి, వాళ్ళ నెంబర్ బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోతాయి. అంతేకాదు వాళ్ళతో ముందున్నట్టుగా ఉండరండి. ఇది మన మనుషుల తత్వం అండి. మనుషుల తత్వం మనం ఇలా ఉంటాం. మరి ఈ మనుషుల తత్వం ఎప్పుడు చనిపోవాలి? ఎప్పుడైతే మనం రక్షణ తీసుకుని క్రీస్తు బిడ్డలుగా మనం ఎప్పుడైతే అంగీకరించబడ్డామో ఇవన్నీ కూడా చచ్చిపోవాలండి. హల్లెలూయా. మరి చచ్చిపోయామా, బ్రతుకుతున్నామా? ఈ పక్షపాతాలు పెట్టుకొని బ్రతుకుతున్నాం కాబట్టే ఈ రోజుల్లో కుటుంబాల్లో గొడవలు, సంఘాల్లో గొడవలు, ఆత్మీయ మధ్యలో గొడవలు, ప్రేమ సల్లారిపోతుంది. క్రీస్తు ప్రేమ ప్రకటించలేకపోతున్నాం, చూపించలేకపోతున్నాం, ఉండలేకపోతున్నాం. కానీ మన దేవుడు ఎవరండి? నిన్న నేడు నీకు అంటే నిన్న నేడు నిరంతరం నిరంతరం కూడా ఒకే రీతిగా ఉన్నవాడు, నీ పట్ల నా పట్ల పని చేస్తున్నవాడు. ఆయన ఆయన నమ్మి చాలామందిని మోసపోయాడు తప్ప దేవుడు మనం మనము ఆయన్ని నమ్మి మోసపోయిన వాళ్ళు ఒక్కరు కూడా లేరండి చరిత్రలో. ఒక్కరు కూడా లేరండి దేవుడిని నమ్మి మోసపోయిన వారు. వాళ్ళ తప్పుదారులు పెట్టి వారి నష్టాలను తెచ్చుకున్నారు వాళ్ళ జీవితంలో. వాళ్ళ తప్పు ఒప్పుకొని ప్రభు చెంతకు చేరాక అందనంత ఆకాశంలో దేవుడు కూర్చోబెట్టాడండి వాళ్ళని. హల్లెలూయా. దావీదుని దేవుడే కదా కొట్టాడు.
అంతే కదా. అలా కొట్టిన వాళ్ళే కదా దావీదు కీర్తనలో ఒక మాట అంటాడు, ప్రభువా నన్ను నువ్వే తోసివేసావు, నువ్వే నన్ను కొట్టావు అని. నేను అందుకే మధ్యాహ్నం అంతా నాకు దుఃఖం వచ్చింది, రాత్రంతా ఏడుపు వచ్చింది, ఉదయాన్నే నాకు చిరునవ్వుతో నింపావు. హల్లెలూయా. నిజమే, దేవుడు కొడితే మన పరిస్థితులు అలా ఉంటాయండి. మనుషులు ఎవరైనా కొడితే ఆయన దగ్గరికి చేరుతాం. దేవుడు కొడితే ఎందుకు కొడతాడైనా? కోపిస్తూ కొట్టాడండి, ప్రేమిస్తూ కొడతాడండి. మనల్ని ఆయన ప్రేమతోనే కొడతాడంటండి ఆయన. మన పిల్లల్ని మన కసాయిగా కొడతామా? లేదు కదా. అయ్యో వాళ్ళు అలా చేస్తే పాడైపోతారు, గద్దించాలని ప్రేమతోనే కదా గద్దిస్తాం. భౌతికమైన తల్లిదండ్రులమే మనం ఇలా ఉంటే పరమ తండ్రి మన పట్ల ఇంకెంత శ్రద్ధగా ఉంటాడండి. గమనించుకోండి ఒకసారి. పచ్చపత ప్రేమలు చూపించుకోకండి, పచ్చపాతంగా ఉండకండి. పిల్లల పట్లనే కాదు, ఎవరి పట్లనే సరే మన దేవుడు యథార్థంగా ఉన్నాడు. నిన్న నేడు నిరంతరం ఉన్నవాడుగా ఉన్నాడు. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగి ఉన్నాం కాబట్టి మనలో యథార్థత కలిగి ఉందామండి. మొదట మొదట యథార్థమైన ప్రేమ యథార్థంగా కలిగి ఉందాం. అలా కలుగుంటే మనకి ఎటువంటి గొడవలు రావండి. హల్లెలూయా. సాతాన అవకాశాలు మనలో చేరవండి. లేఖనాల్లో ఆయన అనుగ్రహత మనకి ఇస్తున్నారండి. అంతేకాదు, యథారీతిగా మన వెడల ఆయన పని చేస్తున్నారని లేఖనాలు సెలవిస్తున్నాయండి. మన వెడల ఆయన పని చేస్తూనే ఉన్నారండి, చెక్కుతూనే ఉన్నాడు. ఒక గార్డెన్ కోసం గతంలో ఒకసారి నేను చెప్పే ఉన్నాను, గార్డెన్ పెంచుకున్న వాళ్ళు ఇలా చేస్తారని. గార్డెన్ ఎంత శుభ్రం చేయకపోతే దాంతో చాలా ఇబ్బంది పడతామండి. గార్డెన్ పెంచుకున్న వాళ్ళు దాన్ని ఎప్పటికప్పుడు దాన్ని శుభ్రం చేస్తూ అందంగా ఏ షేప్లో మనం పెంచాలనుకున్నాం ఆ షేప్ కట్ చేసుకుంటూ ఉండకపోతే చా తర్వాత చాలా ట్రబుల్ ఎదుర్కొంటాం మనం. గార్డెన్ ఒక గార్డెన్ అందంగా రావాలనే దాని అంత ప్రాసెస్ మనం అంత ఇంట్రెస్ట్ చూపించి దాన్ని చెక్కుతూ ఉంటాం కదా. దేవుడు అంతకంటే ఎక్కువగా మనల్ని చెక్కి మనలో ఉన్న చెత్త అన్నిటినీ బయటికి తీయాలని మన ఆయన చేతులతో మనల్ని పని చేస్తున్నాడండి. కుమ్మరి కుండను చేసినట్టుగా మనల్ని చేస్తూ ఉన్నాడండి. అలా ఎలాంటి పనులంటే అబ్రహాం గారి పట్ల చేసినట్టు, యోసేపు పట్ల చేసినట్టు, యాకోబు పట్ల చేసినట్టు మన పట్ల ఎప్పటికీ అయినా పని చేస్తూనే ఉన్నాడండి. ఆయన అనుగ్రహత పొందుకోవాలని ఆయన చూస్తూనే ఉన్నాడు. మరి ఆయన అనుగ్రహత పొందుకుంటున్నామా? ఆయన కృపలో వద్దెళ్తున్నామా? ఈ రెండు పొందుకుంటున్నాం, కానీ మనల్ని బట్టి ఆయన సంతోషిస్తున్నాడా? ఇది కూడా పరీక్షించు. నీ నీలో కొత్త పెరుగుదల రావాలని, కొన్ని నియమాలు నీలోంచి రావాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. దేవుడు నిన్ను ఒక కొత్త పాత్రగా తీసుకురావాలని ఆయన చూస్తున్నాడండి. మరి ఇక్కడ ప్రశ్న ఏంటంటే, నీవు సిద్ధంగా ఉన్నావా?
నీవు సిద్ధముగా ఉన్నావా? దేవుడు పని చేస్తే పని పాత్రగా నీవు వాడబడ్డానికి ఉన్నావా? కొండ సారి మీద ఇటు తిప్పుతుండగా ఆ కొండ మౌనంగా ఉన్నట్టు నువ్వు దేవుడి చేతిలో మౌనంగా ఉన్నావా లేదా నీకు నీవే పరీక్షించుకోవాలి. అంతే కదండి. దేవుడి దినం నీతో చెప్తున్న మాట, నీ విశ్వాసం నేత్రాల కళ్ళుతో నీవు దాన్ని గుర్తిస్తున్నావా అని అడుగుతున్నాడు. మరి గుర్తిస్తున్నావా? మరి దేవుడు ఆయన అనుగ్రహత మన మీద కుమ్మరిస్తే గనక, కురిపిస్తే గనక ఏదో వర్షంలా ఉండదండి, ఒక పెరు తుఫానులాగే లేదా పెద్ద కుంభ వర్షంలాగే మన మీద పడుతూ ఉంటుందని దేవుడు. కానీ మన పట్ల కృప ఆయన అనుగ్రహత కుమ్మరిస్తే అండి. హల్లెలూయా. సందేశించేవాడు సందేశంతోనే కొట్టుకుని పోతాడు, కానీ విశ్వాస మనోనేత్రాలు తెరుచుకున్నవాడు దేవుడు అనుగ్రహత దినదినమును పొందుకుంటూ ఆయనలో ప్రకాశిస్తూ ఉంటారండి. హల్లెలూయా. విశ్వాసంలో ఎన్నడూ వెనక్కి తగ్గకూడదు, ఆశపడుతూ ఉండాలి. విశ్వాసాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకోవాలి. ఒక మాట దేవుడు గుర్తు చేస్తున్నాడండి ఇక్కడ. మనం ఆదికాండంలో చూసుకుంటే ఇస్సాకు మరి అబ్రహాం గారు కాలం చేసిన తర్వాత ఇస్సాకు వలస వెళ్తారు అండి. వాళ్ళు వలస వెళ్ళినప్పుడు బావులు తవ్విస్తారు ఇస్సాకు గారండి. సారీ అండి, ఇస్సాకు గారు బావి తవ్వించాలని ఆ వలస వెళ్ళిన ప్రాంతంలో ఆ బావి తవ్వడానికి పనివారికి చెప్తూ ఉంటారు. అప్పుడు ఆ ఊరు పెద్ద వ్యక్తి ఒక వ్యక్తి వచ్చి, ఇస్సాకు నువ్వు సారీ అండి, ఇస్సాకు నువ్వు ఇక్కడ బావి తవ్వించడానికి అవ్వదు, ఇది ఎడారి భూమి, ఇది నీటి చుక్క దొరకడం కష్టం, మేమే చాలా ఇబ్బంది పడుతున్నాం, వరుస వచ్చిన వారా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నీరు దొరకడం కష్టం అంటే, నా నేను నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, ఆయన మా పితరుల కాలంలో అలాగే ఉన్నారు, నా తండ్రికి గొప్ప మేలు చేశాడు, నాకును మేలు చేస్తాడు ఆయన, ఆయన కలుగున్నాను నేను, ఆయన్ని పెట్టి నేను ఇక్కడ బావి తవ్వుతాను, ఆయన నాకు నీరు ఇస్తాడని ఇస్సాకు గారు చెప్తారు. అబ్బబ్బే నీ దేవుడు ఎవరేంటి అంటే నా దేవుడు ఉన్నవాడు అని చెప్తాడు. అంటే నీ దేవుడు ఉన్నవాడు, నా దేవుడు యెహోవా అని చెప్పుకొస్తూ ఉంటాడండి దేవుడి కోసం. అతను కొట్టివేస్తూ ఉంటాడు. ఈలోగా పనివారు నిజంగానే మరి వాళ్ళ తవ్వగా నీరు మంచి నీరు పడుతుందండి. మంచి నీరో కాదో కూడా పరీక్షిస్తారు వెంటనే ఇస్సాకు. అప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతారండి. అలాగా వెళ్ళిన ప్రాంతం వల్ల బాబులు తవ్వుతూ ఉంటారు. అలాగే వెళ్ళిన ప్రాంతం వల్ల బాబులు తవ్వడం, పేరు పెట్టడం, ఈ శత్రువులేమో మళ్ళా బాబుని పోటు చేయడం, ఇలా జరుగుతుందండి. విశ్వాసంలో చల్లగా వెళ్ళిపోయాడండి ఇస్సాకు? లేదండి, వెళ్ళిన చోటల్లా దేవుని గనపరిచాడు, విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకున్నాడు, బాబులు తవ్వాడు, ఆ బాబుతో పాటు పేర్లు పెట్టడం జరిగిందండి. మీరు ఆది కాండంలో చదువుకోండి, ఇదంతా మాటలు ఉంటాయి మీకు.
ఇసాక్ గారిది బావి విషయంలో ఇవన్నీ. అలాగా మన జీవితంలో కూడా విశ్వాసం కలిగి ఉండాలి. చాలామంది అంటారు, ఈ రోగం నీకు తగ్గదు, ఈ పెళ్ళి నీకు అవ్వదు, ఈ అప్పులు నీకు తీరవు, నీ పరిస్థితి ఇంతే, నువ్వు ఇంతే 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 అంటారు. నమ్ముకున్నవాడు ఎవరండి? నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడిని నమ్ముకొని ఉన్నాం. కాబట్టి ఆయన ఆనాడు ఈనాడు ఎప్పుడు కూడా స్పిరిట్ మనలో పనిచేస్తూనే ఉందండి. హల్లెలూయా. అంత గొప్ప దేవుని కలుగున్నాం కాబట్టి విశ్వాసంలో ఎప్పుడూ చల్లగిల్లిపోకూడదండి. విశ్వాసం పెంచుకుంటూ ఆయనకి నమ్మకంగా జీవిస్తూ ఉండాలి. ఎల్లవేళ ఆయన స్తుతిస్తూ ఉండాలి. ఆయన చిత్తం, ఆయన ధర్మశాస్త్రం ధ్యానిస్తూ ఆయన ఆజ్ఞలు పాటించుకుంటూ వెళ్ళిన వారికి ఆయన అనుగ్రహత కుమ్మ వర్షం వల్లే వారి మీద కుమ్మరించబడుతుందండి. హల్లెలూయా. దేవుడు మనకంత గొప్ప మరి వాగ్దానం ఇస్తున్నాడు. మరి పొందుకుంటున్నామా? ఆయన అనుగ్రహతను అదే రీతిగా పొందుకోవాలంటే విశ్వాసం అనే గోడ నువ్వు కట్టుకోవాలి. విశ్వాసంలో నువ్వు స్థిరపడాలి. యథార్థమైన విశ్వాసం కలిగి ఉండాలి. మన దేవుడు గొప్పవాడండి. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నప్పుడు ఆయన ప్రకటించేవారుగా ఉండాలి. ఆయన మాటలు ధ్యానిస్తూ ఆయన నందు యథార్థంగా జీవిద్దాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకొని అటు కృపాదినిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.